నమస్కారాలండి. కాలగమనం గురించి ఇదొక చిన్న పాటను ఓచీరాని కవిత్వంతో నేనే రచించి పాడాను. కాలాలు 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 ముచ్చటైన మూడు కాలాలు. కాలాలు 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 ముచ్చటైన మూడు కాలాలు. కలిస్తేనే కదా సంవత్సర కాలం. కాలాలు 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 ముచ్చటైన మూడు కాలాలు, ముచ్చటైన మూడు కాలాలు. సూర్యుణ్ణి పిలిచేదే ఎండాకాలం, భూమి శుద్ధి చేసేదే ఎండాకాలం. సూర్యుణ్ణి పిలిచేదే ఎండాకాలం, భూమి శుద్ధి చేసేదే ఎండాకాలం. కాలాలు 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 ముచ్చటైన మూడు కాలాలు. మేఘాలు పిలిచేదే వానాకాలం, పంటలు పండించేదే వానాకాలం. మేఘాలు పిలిచేదే వానాకాలం, పంటలు పండించేదే వానాకాలం. కాలాలు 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 ముచ్చటైన మూడు కాలాలు. చలిగాలిని పిలిచేదే శీతాకాలం, విశ్రాంతిని ఇచ్చేదే శీతాకాలం. చలిగాలిని పిలిచేదే శీతాకాలం, విశ్రాంతిని ఇచ్చేదే శీతాకాలం. కాలాలు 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 ముచ్చటైన మూడు కాలాలు. మాయ చక్రాల బండిపై ఈ కాలం మళ్ళీ తిరిగి వచ్చేదే సంవత్సర కాలం. మాయ చక్రాల బండిపై ఈ కాలం మళ్ళీ తిరిగి వచ్చేదే సంవత్సర కాలం. కాలాలు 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 ముచ్చటైన మూడు కాలాలు. ఆగబోదెన్నడు విచిత్ర కాలం, అదే అదే ఈ అనంతకాలం. ఆగబోదెన్నడు విచిత్ర కాలం, అదే అదే ఈ అనంతకాలం, ఈ అనంతకాలం, అనంతకాలం.